హాయ్ అండి, మీకు మ్యాంగోస్ తక్కువ రేట్లో కావాలంటే ఈ వీడియో చూడండి. ఇది డైరెక్టర్గా రైతుల దగ్గర నుంచేనండి మీకు చూపిస్తున్నాను కదండి. ట్రే 400, 300, 600, మ్యాక్సిమం 800 లోపే ఉంటుందండి. ఇది 4-5 పరకలు ఉంటాయండి. మామూలుగా మనం పరక కొనాలంటేనే 700-800 ఉంటున్నాయి కదండి. ఇది ట్రేతో పాటు అండి 3-4 పరకలు ఉంటాయండి ఈజీగా. ఇది ఎక్కడంటేనండి మామూలు గుమ్మడి గ్రాండ్ ఉంది కదండి, అక్కడ స్ట్రైట్గా వెళ్తే మ్యాంగోస్ అమ్ముతూ ఉంటారండి. అక్కడ నైట్ మనం మార్నింగ్ అండి, సారీ మార్నింగ్ 4, 4:30, 4కి అలా వెళ్తే మ్యాంగోస్ మనం డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి తీసుకోవచ్చండి. వాయిస్ అయితే బాగాలేదు, కొంచెం ఫీవర్గా ఉందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మేమైతే ఊరు పంపించడానికి 3-4 ట్రేలు తీసుకున్నామండి. తక్కువ రేట్లో వచ్చేసినాయి. రసాలు, బంగినపల్లి, తోతాపూరి, చిన్న రసాలు, పెద్ద రసాలు అన్నీ ఉన్నాయండి. మనం తక్కువగా కావాలి, తక్కువగా తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఒకసారి వెళ్ళి చూడండి. Thank you friends.